Question.
ఆల్ఫాఫోల్డ్పై చేసిన కృషికి ఏ సంస్థ CEO రసాయన శాస్త్రంలో సంయుక్తంగా నోబెల్ బహుమతిని అందుకున్నారు?
Option A.
Microsoft, Google, Google DeepMind, Open A I.
Option B. Option C. Option D. The correct answer is.
Google DeepMind.
Question.
భారతదేశం ఇటీవల ఏ సంస్థలతో ఎనిమిది వందల ముప్పై పది లక్షల డాలర్లు విలువైన ఫిరంగి ఒప్పందం కుదుర్చుకుంది?
Option A.
Tata advance systems మరియు Bharat Dynamics.
Option B.
Bharat Forge మరియు Tata Advance Systems Limited.
Option C.
Mahindra Defence Systems మరియు B E M L.
Option D.
Larsen మరియు టూబ్రో మరియు Ashok Leyland.
The correct answer is.
Bharat Forge మరియు Tata Advance Systems Limited.
Question.
భారతదేశం నూట యాభై ఆరు ప్రచండ్ ఎల్సీహెచ్ అటాక్ హెలికాప్టర్ల కోసం ఎంత మొత్తానికి ఒప్పందం కుదుర్చుకుంది?
Option A.
ఐదు డాలర్లు మరియు ముప్పై సెంట్లు B.
Option B.
ఆరు డాలర్లు మరియు ముప్పై సెంట్లు B.
Option C.
ఏడు డాలర్లు మరియు ముప్పై సెంట్లు B.
Option D.
ఎనిమిది డాలర్లు మరియు ముప్పై సెంట్లు B.
The correct answer is.
ఏడు డాలర్లు మరియు ముప్పై సెంట్లు B.
Question.
యుఎస్ఎఫ్డిఏ ఇటీవల ఏ కంపెనీ యొక్క ఎంపీఓఎక్స్ మరియు స్మాల్పాక్స్ వ్యాక్సిన్ యొక్క ఫ్రీజ్ డ్రైడ్ వెర్షన్కు ఆమోదం తెలిపింది?
Option A.
Pfizer, Moderna, Bavarian Nordic, Johnson మరియు Johnson.
Option B. Option C. Option D. The correct answer is.
Bavarian Nordic.
Question.
Tibetan ప్రాంతాలకు ప్రవేశంపై పరిమితుల కారణంగా ఇటీవల ఏ దేశం చైనా అధికారులపై వీసా ఆంక్షలు విధించింది?
Option A.
భారతదేశం, United States, United Kingdom, Australia.
Option B. Option C. Option D. The correct answer is.
United States.
Question.
పదమూడు పాయింట్ నాలుగు పది లక్షల డాలర్లు నిధులతో ఏఐ మెరుగుపరచిన నిపా వైరస్ వ్యాక్సిన్ను అభివృద్ధి చేయడానికి జెన్నోవాతో ఏ సంస్థ భాగస్వామ్యం కలిగి ఉంది?
Option A.
W H O, C E P I, UNICEF, Gavi.
Option B. Option C. Option D. The correct answer is.
C E P I.
Question.
Denmark multinational air refuelling పూల్లో చేరడం ద్వారా రక్షణను మెరుగుపరచడానికి ఏ దేశంలో పెట్టుబడి పెడుతోంది?
Option A.
Boeing, Lockheed Martin, Airbus, Saab.
Option B. Option C. Option D. The correct answer is.
Airbus.
Question.
Zojila కనుమను record సమయంలో ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు రోజుల్లో ఏ సంస్థ తెరిచింది?
Option A.
భారత సైన్యం.
Option B.
Border Roads Organisation.
Option C.
National Highways Authority of India.
Option D.
Road రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ.
The correct answer is.
Border Roads Organisation.
Question.
Home మంత్రిత్వ శాఖ ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ యొక్క చెల్లుబాటును ఏ తేదీ వరకు పొడిగించింది?
Option A.
December రెండు వేల ఇరవై నాలుగు.
Option B.
మార్చి రెండు వేల ఇరవై ఐదు.
Option C.
June రెండు వేల ఇరవై ఐదు.
Option D.
December రెండు వేల ఇరవై ఐదు.
The correct answer is.
June రెండు వేల ఇరవై ఐదు.
Question.
రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు సంవత్సరానికి భారతదేశ రక్షణ ఎగుమతులు ఎంత మొత్తానికి కొత్త రికార్డును చేరుకున్నాయి?
Option A.
పదమూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు.
Option B.
పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు.
Option C.
ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు.
Option D.
ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు.
The correct answer is.
ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు.